హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S Cross Zeta variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కార్ బజార్ అయితే ఉందండి. Maruti Suzuki S Cross Zeta variant అండి. Top end variant, cruise controls వస్తాయి. ఆల్ఫా, జీటా రెండు కూడా టాప్ ఎండ్ వేరియంట్ల కింద అయితే ఉంటాయండి. క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి, స్క్రీన్ అయితే వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. అలాగే రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారు హర్యానాలో, రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ బాక్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్ని అన్యూజ్ అండి, వందకు వంద శాతం ఉంది. మైలేజ్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుంది వన్ లీటర్ డీజిల్కి హైవే మీద. ఎందుకంటే S H V S smart hybrid engine కాబట్టి. అలాగే A C, automatic climate control A C మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే voice command controls, Bluetooth controls, cruise controls అయితే ఈ కార్లు అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Front glass నుంచి వెనకాల గ్లాస్ దాకా ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయినా ఏం కాదండి. ఈ మధ్య చాలామంది ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అవ్వలేదు, అది ఇదంతా సోది. ఎందుకంటే ఫ్రంట్ గ్లాస్ అనేది ఎండలో పెట్టినప్పుడు షేడింగ్ అవుతూ ఉంటుంది. షేడింగ్ అయితే అది మారుస్తూ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయితే కొంతమంది ఏంటంటే యాక్సిడెంట్ అని అనుకుంటారు. దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ గ్లాసులు వందలో ఇండియాలో వంద కార్లు అంటే మామూలుగా ఒక వెయ్యి కార్లు ఉన్నాయనుకో, తొమ్మిది వందల యాభై కార్లకి చేంజ్ అవుతూనే ఉంటాయి. కొన్ని కార్లకంటే ఒక సెల్లార్ కింద పెట్టిన కార్ల వరకే షేడింగ్ అనేది, గ్లాస్ షేడింగ్ అనేది కాదనమాట. ఫ్రంట్ గ్లాస్ నుంచి ఈ కారుకి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దా బ్యాక్ గ్లాస్ దాకా కూడా కార్తో వచ్చినటువంటి గ్లాస్లే ఉన్నాయండి. ఏ గ్లాస్ కానీ ఏ డోరు కానీ అయితే చేంజ్ అవ్వలేదు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పరంగా పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది కారు మీద. ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కొత్త ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా పదకొండు నుంచి పన్నెండు లక్షల మధ్యలో అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. అలాగే చూడొచ్చు, Maruti Suzuki S Cross Zeta variant అండి. ఇంకా పైన ఏంటంటే వర్షం పడుతుందండి, నీడగా ఉంది. ఎండ ఉంటే మాత్రం ఈ కారు నిగనిగలాడిద్ది. పెయింట్ అంత నీట్గా ఉంది కారు, కొత్త కారు, ఇక షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ లాంప్స్, బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఒక అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం చేంజ్ అయితే అవ్వలేదు. డోర్ సౌండ్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు, బంపర్లకు గీతలు పడితే మాత్రం కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ మాత్రమే ఉన్నాయండి. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్, భయ్యా బానెట్ కోలో సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది చూపిస్తాను చూడొచ్చండి. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉంది. టూల్ కిట్ కూడా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, రిక్వెస్ట్ సెన్సార్స్ ఉంటాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్, మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. కొత్త కారు స్టీరింగ్ ఎలా ఉంటుందో ఈ కార్ స్టీరింగ్ అలా ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ కేవలం నలభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా air bags, A B S, reverse camera, reverse parking sensors, A C మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి.
రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. టైమింగ్ చైన్ అయితే మారలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. బ్యాట్ బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది, మొత్తం మార్కింగ్తో చూడొచ్చు. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ బానెట్ లేబుల్స్ కానీ కార్తో వచ్చినటువంటి ఏమున్నాయండి. కారు ఎక్సలెంట్ ఉంది, షోరూమ్ కార్ అండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. నలభై రెండు వేలు తిరిగింది. Zeta variant S Cross. Car cost ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.